హలో ఆల్, నమస్తే. Welcome back to our channel Shivanshi Creations. ఈరోజు మన వీడియో వచ్చేసి Daily weargoldchains అండి. రోజువారీ గొలుసులు అని చెప్పొచ్చు. అంటే మనకి పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ రోజు goldchains వేసుకుంటూనే ఉంటుంటారు. సింపుల్గా ఇంట్లో కానీ మనం బయటకు వెళ్ళినప్పుడు కానీ అలా సింపుల్గా అందరికీ ప్లెయిన్లో ఉన్నటువంటి గోల్డ్ చైన్సే తెలుసండి. ఇందులోని ప్లెయిన్లో కొంచెం డిఫరెంట్ మోడల్లో, యూనిక్ లుక్లో, న్యూ ప్యాటర్న్లో ఉన్నటువంటి latest fancy gold chain designs collection అయితే సిఎంఆర్ జ్యువెలర్స్ కూకట్పల్లి స్టోర్ నుండి అయితే షేర్ చేస్తున్నాను. సో starting weight వచ్చేసి కేవలం 4 గ్రాములేనండి. 4 గ్రామ్స్ నుంచి డిజైన్ చేసినటువంటి Daily weargoldchains అయితే ఇందులో చూపిస్తాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూగా వాచ్ చేయండి. మీరు చూసిన ఫస్ట్ మోడల్ 4 గ్రామ్స్ వస్తుంది. మీరు చూస్తున్న ఈ సెకండ్ మోడల్ వచ్చేసి 6 గ్రామ్స్ వస్తుందండి. 6.939 grams of gold వెయిట్లోనైతే దీన్ని రెడీగా ఉంది. అంటే ఇవన్నీ కూడా మనకి starting weight వచ్చేసి 4 గ్రాముల నుంచి అరౌండ్ 16 గ్రామ్స్ లోపల ఉన్నటువంటి మోడల్స్ చూపిస్తాను. ప్లెయిన్లో gold చైన్ ఇచ్చి అలా వదిలేయకుండా రోడియం బాల్స్తో అలాగే మనకి డీడీ బాల్స్తో హైలైట్ చేయడం జరిగింది. పిల్లలు లాంటి వాళ్ళకి, కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి, అలాగే ఆఫీస్ గోయింగ్ ఉమెన్స్కి అందరికీ చాలా చాలా బాగా యూజ్ అవుతాయండి goldchains. మనం సింపుల్గా చూస్తుంటాము, సింపుల్గా కాదండి, ఇవన్నీ కూడా మనకి fancy wear, party wear chains అని చెప్పుకోవచ్చు. సో మీరు చూస్తున్న మోడల్ యొక్క gold వెయిట్ అంటే నెట్ వెయిట్ వచ్చేసి 8 గ్రామ్స్ అండి. 8.887 grams of gold వెయిట్లో రెడీగా ఉంది. సో మోడల్ అయితే ఈ విధంగా ఉంటుంది. మనకి మధ్యలో అక్కడక్కడ డీడీ బాల్స్ ఇచ్చి రోడియం పాలిష్తో హైలైట్ చేశారు. ఇది మీరు చూస్తున్న మోడల్ 8 గ్రామ్స్ పడుతుంది. 8.887 grams of gold వెయిట్లో రెడీగా ఉంది. ఇవన్నీ CMR jewellers Kukatpally branch, metro pillar number వచ్చేసి 771 అండి. ఇందులో మీకు ఏదైనా మోడల్ నచ్చి మీరు పర్చేస్ చేయాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వీడియోలో ప్రొవైడ్ చేసిన నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చండి. ప్రైస్ డీటెయిల్స్ కూడా ఎంక్వైరీ చేసుకోవచ్చు. మీరు చూస్తున్న మోడల్ అయితే డిఫరెంట్గా ఉంది, చాలా కొత్తగా ఉందండి. టోటల్గా మనకి డీడీ బాల్స్ అండి, వాటిపైన రోడియం పాలిష్ ఇచ్చి హైలైట్ చేశారు. కొంచెం gold వెయిట్ అనేది మనకి ఎక్కువగానే కనిపిస్తుంది. 13 గ్రామ్స్ అండి. 13.658 grams of gold వెయిట్లో రెడీగా ఉంది. సో బ్యాక్ సైడ్ అంతా చైన్ ఇలా ఉండి మిడిల్ పార్ట్ అంతా హాఫ్ పోర్షన్ అంతా కూడా మనకి ఇలా బాల్స్ వస్తాయండి, gold బాల్స్. వాటిపైన రోడియం పాలిష్ అనేది ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా మనకి ఫ్యాన్సీ చైన్స్ అని చెప్పొచ్చు. సో ఇదైతే కొత్త మోడల్ అండి. మనకి 3 లేయర్స్లో gold చైన్ ఇచ్చి మధ్యలో మనకి డీడీ బాల్ ఇచ్చారు. మనకి ఫినిషింగ్ కూడా చాలా బాగా నీట్గా కనిపిస్తుంది చూడండి. కట్ వర్క్ స్టైల్ అనేది ఇవ్వడం జరిగింది. హాఫ్ పోర్షన్ అంతా కూడా ఇలా 3 లేయర్స్ చైన్ ఇచ్చి బ్యాక్ సైడ్ అంతా కూడా మనకి సింపుల్గా ప్లెయిన్లో చైన్ ఇవ్వడం జరిగింది. దీని యొక్క నెట్ వెయిట్ వచ్చేసి మనకి 1 తులాలో ఇది వచ్చేస్తుందండి. కేవలం 1 తులం మాత్రమే. 11.315 grams of gold వెయిట్లోనైతే రెడీగా ఉంది. సో ఇవన్నీ కూడా latest కలెక్షన్, స్టోర్కి వచ్చిన కొత్త కలెక్షన్ అని చెప్పొచ్చు. ఇది మాత్రం మీరు చూసిన మోడల్ వచ్చేసి కేవలం 9 గ్రాములు మాత్రమే. 9.77 grams of gold వెయిట్లో రెడీగా ఉంది. డిఫరెంట్గా ఉంది, కొత్త స్టైల్గా ఉందండి. మనకి తాళీ చైన్స్ ఇలాంటి మోడల్లో వస్తుంటాయి. సో అలాంటి మోడల్లోనే ఇలా మనకి హాఫ్ పోర్షన్ అంతా అదే డిజైన్ ఇచ్చి మధ్యలో మనకి డీడీ బాల్స్ ఇచ్చేసి వాటిపైన కూడా మనకి ఎనామిల్ పెయింట్ ఇచ్చారు. బ్యాక్ సైడ్ అంతా కూడా ప్లెయిన్ చైన్ ఇవ్వడం జరిగింది. నెట్ వెయిట్ వచ్చేసి 9 గ్రామ్స్ పడుతుందండి. 9.776 grams of gold వెయిట్లో రెడీగా చేయడం జరిగింది. ఇంకా మీకు సిఎంఆర్ జ్యువెలర్స్లోనైతే gold స్కీమ్స్ కూడా ఉంటాయండి. అందులో కనుక మీరు జాయిన్ అయితే కనుక ఎలాంటి తరుగు మజూరీ లేకుండా నో మేకింగ్ నో వేస్టేజ్ కింద ఐటమ్ అనేది మీరు పర్చేస్ చేసుకోవచ్చు. gold స్కీమ్లో జాయిన్ అవ్వాలి, దానికి సంబంధించిన డీటెయిల్స్ మీరు తెలుసుకోవాలనుకున్నా కానీ వీడియోలో ప్రొవైడ్ చేసిన నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. వాట్సాప్లో పిన్ చేయండి. మీకు నచ్చిన ఐటమ్ పిన్ చేసి దాని price, complete weight and price estimation details అన్నీ తెలుసుకొని మీరు online through, offline through purchase చేసుకోవచ్చు. 10 గ్రామ్స్ ఎబోవ్ పర్చేస్ చేసిన వాళ్ళకి మనకి ఆన్లైన్ ఫెసిలిటీ కల్పిస్తున్నారండి. ఆన్లైన్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తున్నారు. లేదు హైదరాబాద్ లోకల్లో ఉండి మేము స్టోర్ విజిట్ అవుతాం అని అనుకుంటే ఒకసారి షాప్కి వచ్చి ట్రయల్ వేసుకొని మరీ మీరు పర్చేస్ చేసుకోవచ్చండి. మీరు చూస్తున్న మోడల్ యొక్క నెట్ వెయిట్, gold వెయిట్ వచ్చేసి 10 గ్రామ్స్ వస్తుందండి. అంటే మనకి 1 తులాలో వచ్చేస్తుంది. డిఫరెంట్గా ఉంది. ఇదైతే కొత్త మోడల్ అండి. New model, new pattern, unique స్టైల్లో ఉందని చెప్పొచ్చండి. కొత్త స్టైల్గా ఉంది. మనకి డీడీ బాల్ ఇచ్చి దానిపైన కూడా సీజర్ వైట్ స్టోన్స్తో హైలైట్ చేయడం జరిగిందండి. చాలా చాలా బాగుంది. ఇవన్నీ ఇలాంటి కలెక్షన్ మీరు ఎప్పుడు ఇంకా చూసి ఉండరు ఇక్కడ. కొత్త స్టైల్ అండి. ఇంతకుముందు మనము చైన్ అంటే gold చైన్లో ప్లెయిన్గా ఉన్నటువంటి ప్లెయిన్లోనే చూస్తాము. కాకపోతే ఇలా డిఫరెంట్ స్టైల్లో ఉన్నటువంటి మోడల్స్ అన్నీ కూడా మనకి సిఎంఆర్ జ్యువెలర్స్లోనైతే అవైలబుల్గా ఉంది. ఇంకొకసారి మీరు షాప్కి అంటే స్టోర్కి విజిట్ అయ్యి ఇంకా కొత్త మోడల్స్ కూడా ఉన్నాయి. వీడియో లెంత్ ఎక్కువైతుందని చెప్పేసి కొన్ని ప్యాటర్న్స్, కొన్ని డిజైన్స్ మాత్రమే నేను షేర్ చేస్తున్నాను. షాప్ విజిట్ అయితే కనుక ఇంకా నెంబర్ ఆఫ్ మోడల్స్, డిజైన్ చూడొచ్చు. ఇది ప్లెయిన్గా సింపుల్గా ఉందండి. ఎలాంటి డీడీ బాల్ కానీ ఎలాంటి రోడియం పాలిష్ కానీ ఏది లేకుండా ప్లెయిన్గా ఇవ్వడం జరిగింది. మనకి కేవలం 5 గ్రామ్స్ మాత్రమే, హాఫ్ తులాలో ఈ చైన్ వచ్చేస్తుంది. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎలాంటి కలెక్షన్ చూడాలనుకున్నా కానీ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా తెలియచేయండి. So friends, thank you.